శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం నాగులపాడు గ్రామంలో జొన్నవరపు కృష్ణ నాగలక్ష్మిల వారికి ముగ్గురు పిల్లలు జీవనం సాగిస్తున్నారు. వారి ద్వితీయ కుమార్తె నాగేళ్ల చిన్నారి నాగమణికు గుండెకు మూడు రంధ్రాలు ఉండటంతో తరచూ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నది. కుటుంబ పరిస్థితిని ఐక్య ఫౌండేషన్ ప్రతినిధులు సోషల్ మీడియా మరియు వారపత్రికల ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియజేయగా మనసున్న దాతలు స్పందించి తమ వంతుగా చిన్నారికి మెరుగైన వైద్యం కోసం సహాయాలు అందించగా ఈరోజు ఐక్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ప్రవీణ్ చౌదరి గారి చేతుల మీదుగా చిన్నారి కుటుంబానికి నలభై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఐక్య ఫౌండేషన్ చైర్మన్లు పయ్యావుల రామకృష్ణయ్య చౌదరి మాట్లాడుతూ చిన్నారి గుండె ఆపరేషన్కి సహాయం అందించి మనసున్న ప్రతి ఒక్క హృదయానికి తమ సంస్థ తరపున మరియు చిన్నారి కుటుంబ సభ్యుల తరపున హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రవీణ్ చౌదరి, ఐక్య ఫౌండేషన్ చైర్మన్ పయ్యావుల రామకృష్ణ చౌదరి, డాక్టర్ కుమార్, సురేష్ చౌదరి, జస్వంత్, ప్రవీణ్, ముజాఫర్, మస్తానయ్య మస్తానయ్య, పవన్, యశ్వంత్ మరియు
ఏనా? ఆధార్ కార్డ్, పాప ఆధార్ కార్డు. అన్న ఉందంటే బయట తిరుగుతాను, పని తిరుగుతాను ఇక్కడ ఊళ్ళో.
ఆర్జేకి, ముజ్జుకి, ప్రవీణ్కి, సురేష్ అన్నకి స్పెషల్ గా thanks చెప్పుకుంటున్నాము. ఇలాంటి ఎన్నో పనులు చే- చేస్తున్నారు. దీనివల్ల చాలా మందికి ఉపయోగపడుతున్నారు. ఇది నిజంగా చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. వాళ్ళకి ఎప్పటికీ ఆల్ the best చెప్తూ ఉంటాను.
అందరికి నమస్కారం. నా పేరు పయ్యావుల రామకృష్ణ చౌదరి, చైర్మన్ ఆఫ్ ఐక్య ఫౌండేషన్. ఈరోజు ఆత్మకూరు మండలం పరిధిలో ఉన్నటువంటి నాగులపాడు గ్రామానికి చెందిన నాగులపాడు యొక్క జొన్నవరపు కృష్ణ అలాగే నాగమణి దంపతులు జీవనం సాగిస్తున్నారు. వారికి ముగ్గురు ఆడపిల్లలు. రెండవ ఒక కుమార్తెకి హృదయంలో మూడు హోల్స్ పడడంతో ఆరి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న విషయాన్ని ఈ గ్రామానికి చెందిన ఐక్య ఫౌండేషన్ సభ్యులు ఒక ప్రవీణ మరియు మీడియా తెలియజేయడం జరిగింది. మేము వెంటనే ఈ యొక్క కథనాన్ని ఆత్మకూరు వెంకటేశ్వర ప్రజా వైద్యశాల ఎండీ గారైనటువంటి డాక్టర్ ప్రణీత్ చౌదరి గారు సార్ తెలియజేయడంతో వెంటనే స్పందించి తమ వంతుగా పదివేల రూపాయలు ఆచరణ చేయడం జరిగింది. సో అలాగే ఈ సోషల్ మీడియా ఈ యొక్క ప్రపంచ ఇది ఈ యొక్క పరిస్థితిని మేము సోషల్ మీడియా మాధ్యమాన్ని తెలియజేయగా మనసును దాసు స్పందించి తమ వంతు సహాయ సహకరించడం ద్వారా ఈ రోజు ఆ కుటుంబానికి నలభై ఐదు రూపాయలు ఆచరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ కుటుంబానికి అండగా ప్రతి ఒక్క దాత హృదయాలకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈ యొక్క కుటుంబానికి మా వంతు సహాయ సహకరించి ఆ కుటుంబం ఆదుకుని తెలియజేస్తూ ఇంకా మనసును దాత ముందు స్పందించి ఆ చిన్నారికి ప్రాణం పోయడానికి మనందరూ కృషి చేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా డాక్టర్ ప్రణీత్ చౌదరి గారికి అలాగే ఐక్య సభ్యులందరికీ నేను ప్రధాన తెలియజేస్తూ ధన్యవాదాలు చేస్తున్నాను.